హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా మార్నింగే అన్నం వండేసి దొండకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేశాను అనమాట. ఇవన్నీ వండేసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట మీకు వ్లాగ్ కంటిన్యూ అయింది మధ్యాహ్నం నుంచి చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇవైతే ఈరోజు స్పెషల్ అనమాట మా ఇంట్లో. దొండకాయ ఫ్రై, టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేశాను. మా వారికి చాలా ఇష్టం అనమాట. మా అబ్బాయికి ఏమో దొండకాయ అంటే ఇష్టము, ఇంకందుకని అవే చేశాను ఈరోజు మాత్రం. ఇవన్నీ ఇంకా గిన్నెలు అవి కడుక్కోవాలి. ఇంకా వంట చేసేసాను కాబట్టి ఇప్పుడు గిన్నెలు అవి కడుక్కుంటాను అనమాట. ఇగోండి, ఇంకా బట్టలు కూడా ఉతికేసేసాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఉతికేస్తే ఈ ఎండకి త్వరగా ఆరిపోతాయి ఫ్రెండ్స్, గంటలోనే ఆరిపోతున్నాయి అనమాట. అందుకని పొద్దున్నే ఉతికేస్తున్నాను అనమాట. ఈరోజు మాత్రం అంట్లు లేటుగా తోమాను. ఇదిగోండి, ఇంక మా పిల్లలకి అన్నం అయితే పెట్టాను, వాళ్ళు కాలేజీ నుంచి వచ్చేసారు. ఇంకా దొండకాయ ఫ్రై చేసి పెట్టాను అనమాట. టీవీ చూస్తా తింటున్నారు ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. ఇంకా పిల్లలకి పెట్టి మా వారు నేను కూడా తిందామని ఇంకా అన్నీ ఇక్కడ ఒక చాట పెట్టుకున్నాను అనమాట. ఇక ఇంకా మా వారు నేను తింటున్నాము. మా వారు వస్తా బజ్జీలను గారెలు తీసుకొచ్చారు. ఇంకా అందులోకి బజ్జీలు గారెలు నంచుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఫ్యామిలీ అంతా కలిసి తింటేనే బాగుండిద్ది కదా. ఇంకా పిల్లలు కాలేజీ నుంచి వచ్చారు కదా, ఎండకి నీరసం అయిపోతారని వాళ్ళకి పెందలాడే పెట్టేశాను. ఇంకా నేను మా వారు వచ్చిన తర్వాత తిన్నాం అనమాట. 1:30 అలా వచ్చారు, ఇంకా ఆ టైంలో తిన్నాము. ఇంకా మధ్యాహ్నం కాసేపు పడుకున్నాం. ఇగోండి, ఇంకా సాయంత్రం అయ్యింది. ఇంకా మా పక్కింటి వాళ్ళు పావురాళ్ళు పెంచుతారు అనమాట. ఇంకా మా అబ్బాయి దాంతో కాసేపు ఆడుకున్నాడు పావురాళ్ళతోటి. ఇగోండి, ఇంకా కాఫీ పెడుతున్నాను అనమాట. మా వారు తలకాయ నొప్పిగా ఉంది, కాఫీ పెట్టంటే ఇంకా కాఫీ కలుపుతున్నాను అనమాట. సాయంత్రం అయితే కాసేపు బయట కూర్చుంటాం ఫ్రెండ్స్. ఈ చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఇంట్లో ఇంట్లో ఉంటే వేడిగా ఉంటుంది. ఇంకా సాయంత్రం కాసేపు కొంచెం బయట కూర్చుంటాం అనమాట, చల్లటి గాలికి చైర్లు వేసుకొని. ఇంకా కాఫీ కలుపుకొని బయటికి తీసుకెళ్తున్నాను, బయట కూర్చొని తాగుతాము. ఇగోండి, పొద్దున తోమిన అంట్లు అనమాట ఇందులో పెట్టుకున్నాను, టబ్బులో తోమేసి ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అంట్లన్నీ మనకి ఇంట్లో ఆడవాళ్ళం చెయ్యాలి కానీ ఎన్ని పనులు వస్తాయో ఫ్రెండ్స్. ఇంకా పనులు ఆపుకొని కాసేపు ఈ ఎండలకి నీరసంగా ఉండి ఈ చెమటకి చిరాకేసి సైలెంట్ కూర్చోవటమే కానీ తర్వాత చేసుకుందామని అనుకుంటామే కానీ అయితే అసలు ఖాళీ అయితే ఉండదు ఫ్రెండ్స్. చేసే కొందికి పనులు వస్తానే ఉంటుంది, ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది అనమాట. మనకైతే ఖాళీ ఉండదు అనమాట.
ఇగోండి ఇంకా చపాతీ పిండి మా వారు ఇంకా టిఫిన్ సాయంత్రం టిఫిన్ చపాతీగా తినేది. ఇంకా చపాతీ పిండి కొనుక్కొచ్చాను. పిండి కలిపి పెడితే కొంతసేపు నాని మెత్తగా వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా చపాతీ పిండి కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. బియ్యం కూడా కొంతసేపు నానబెడితే త్వరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా 6కి అలాగా పిండి కలిపి పెట్టుకుంటున్నాను. కొంచెం సాల్టు కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఒక అరగంట గంట నానితే చపాతీలు కానీ పుల్కాలు కానీ మెత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా అందుకని తడిపి పెట్టుకుంటున్నాను. సారీ ఫ్రెండ్స్, బట్టలు కదా తడిపి పెట్టుకునేది, ఏదైతే కలిపి పెట్టుకుంటున్నాను అనాలి, ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది అనమాట. మనకి ఎన్ని పనులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎంత చేసినా కానీ ఏం చేశారు ఏం చేశారు అంటానే ఉంటారనమాట. మార్నింగ్ లెగంగానే టిఫిన్లు వేయాలి, అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి, మళ్ళీ మధ్యాహ్నం వంటకు ప్రిపేర్ చేయాలి. ఏ పనన్నా ఒకటి మర్చిపోయామనుకోండి, ఇంకెప్పుడు చేశారు మీరు అసలు ఆ పని ఎప్పుడు చేయనే చేయలేదు అంటారనమాట. అలా ఉంటుంది ఇంట్లో మన పరిస్థితి. ఎంత చేసినా కానీ ఏం చేశారు ఏం చేశారు ఏం పని ఉంది అంటారు. ఈ ఎండకి అసలు వంటగదిలో ఉండాలంటేనే చిరాకేస్తుంది ఫ్రెండ్స్. ఆ గ్యాస్ వేడికి బయట వేడికి ఒకటే చెమటలు అనమాట. చెమటలు పోసి చిరాకేస్తుంది. ఎంత ఫ్యాన్ కింద కూర్చున్నా కానీ చెమట పోస్తూనే ఉంటుంది. ఈ ఎండలు అలా ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేవు ఎండలు మాత్రం భయంకరంగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ముసలోళ్ళు చిన్నపిల్లలు అయితే ఎలా తట్టుకుంటారో కానీ ఇంకా వచ్చే నెలలో మే నెల, ఇది ఏప్రిల్ కదా, మే నెల అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఎండలు మాత్రం మామూలుగా లేవు అన్నమాట. అసలుకి జాగ్రత్తగా ఉండండి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు. ఇదిగోండి ఇంకా పిండి అయితే తడిపి పెట్టేశాను. కొంతసేపు నానితే సాఫ్ట్గా వస్తాయి అని చెప్పేసి కలిపి పెట్టుకున్నాను. ఇంకా మూత పెట్టేసేస్తున్నాను. ఇక బియ్యం కూడా కొంతసేపు నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్. కడిగి నానబెట్టుకున్నాం అనుకోండి తొందరగా ఉడుకుతుంది, అన్నం కూడా బాగుండిద్దంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా బియ్యం కొంతసేపు నానబెట్టుకుంటున్నాను. అన్నం పొడి పొడిలాడుతా బాగుండిద్దంట, తొందరగా ఉడికిద్దంట, గ్యాస్ కూడా ఆదా అయిద్ది అన్నారు. ఇంక అందుకని చెప్పేసి కొంతసేపు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా ఇలా చేశారా? మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏముంది, చపాతీలు, ఎగ్ ఫ్రై, టమాటా పచ్చిమిర్చి పచ్చడి మార్నింగ్ చేసింది ఉంది ఫ్రెండ్స్. ఇంకా అదే అన్నంలోకి అనమాట. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్, మా వారు నేను మామిడికాయలు అయితే తెచ్చాంలేండి. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి డబ్బులు దాచుకోవటానికి డిబ్బీ మీషోలో ఆర్డర్ పెట్టాడనమాట. 220 రూపాయలు ఎంతో ఫ్రెండ్స్. ఇదిగోండి డబ్బులు దాచుకునే డిబ్బీ అనమాట. ఇది మీషోలో ఆర్డర్ పెట్టాము, వచ్చిందనమాట. దాన్ని మీకు చూపిస్తున్నాడు అనమాట. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ లేడీస్ అయినా దాచుకోవచ్చు అనమాట ఇందులో డబ్బులు.
నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్ మీషోలో. మా వారికి నచ్చింది, మా అబ్బాయికి పెట్టాడనమాట. పిల్లలు డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు కదా అవి ఇవి కొనుక్కొని అని చెప్పేసి, ఇందులో వేసుకుంటే జాగ్రత్తగా దాచుకుంటారని చెప్పేసి ఇదిగోండి డబ్బులు డబ్బా. మీకు కానీ నచ్చితే చెప్పండి, లింక్ ఇస్తాను. ఇదిగోండి డబ్బులు డబ్బా ఇందులో వేసి దాచుకోవచ్చు అనమాట. దాని మీదే ఉండిద్ది ఎంతెంత వేసుకోవాలి, ఎంత వేస్తే ఎంత వచ్చిద్ది అనేది. 20,000 రూపాయల డబ్బా ఫ్రెండ్స్ ఇది. దీనిలో 50 రూపాయల దగ్గర నుంచి 50, 100, 200, 300, 400 అలా ఎంతైనా వేసుకోవచ్చు. 20,000 రూపాయలు మాత్రం అందులో వేసుకోవచ్చు అంట. ఇదిగోండి ఇంకా మార్కెట్కి అయితే వచ్చాము మామిడికాయలు తెచ్చుకుందామని. నాకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ సీజన్లో మామిడికాయలు కంపల్సరీగా తింటాను అనమాట. మామిడికాయ తిన్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పెరుగన్నంలో మామిడికాయ వేసుకొని తింటే చాలా బాగుండిద్ది కదా. మామిడికాయలు తీసుకుందామని వచ్చాము. మా పిల్లలకైతే అసలు మామిడికాయలు అన్నంలో వేసుకొని తినరు ఫ్రెండ్స్, విడిగా ముక్కలు కట్ చేసేస్తే తింటారనమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం పూట ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, తినటానికి ఏదో ఒకటి చెయ్యి మమ్మీ అంటున్నారు. ఇంకా మాకు రేషన్ రావట్లేదు, పోయిన నెల నుంచి ఈ నెల నుంచి రావట్లేదు. చెక్కలు చక్రాలు చేద్దామంటే ఇంక అందుకని చెప్పేసి మార్కెట్లో ఇగోండి ఇంకా లడ్డూలు, చకోడీ, బూందీ తీసుకున్నాం అన్నమాట. అయ్యొక పావు కిలో, అయ్యొక పావు కిలో. ఈలోపు రేషన్ వాళ్ళు వస్తారేమో చూసి చెక్కలు చక్రాలు చేసుకోవచ్చులే అని చెప్పి అయ్యొక పావు కిలో, అయ్యొక పావు కిలో తీసుకొచ్చామన్నమాట. మా వారు నేను. హోల్సేల్లో అమ్ముతారు కదా చెక్కలు చక్రాలు, బూందీ, మిఠాయి ఇవన్నీ బేకరీల్లో వాళ్ళ దగ్గర తీసుకొచ్చామన్నమాట. పావు కిలో 60 రూపాయలు అంట ఏదైనా సరే. ఇంకా 3 రకాల ఐటమ్స్ తీసుకొచ్చాము. ఈలోపు రేషన్ వాళ్ళు వస్తే ఇంకా బియ్యం తీసుకొని చెక్కలు చక్రాలు ఏదో ఒకటి చేసుకోవాలన్నమాట. సమ్మరు పిల్లలు మధ్యాహ్నం ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏదో ఒకటి పెట్టమని అడుగుతున్నారు. ఇంకా ఏమీ లేవు ఇంట్లో. ఇంకా మామిడికాయలని ఇవి కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్. మీరు కూడా పిల్లలకి ఏదో ఒకటి చేస్తానే ఉంటారు కదా, ఎవరో ఒకరు తల్లిదండ్రులు అన్నాక పిల్లలకి ఏదో ఒకటి కొనుక్కొచ్చిస్తానే ఉంటాం కదా. వాళ్ళకి ఏం తోచదు, మధ్యాహ్నం పూట ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అవన్నీ ఓపెన్ చేసి మా అబ్బాయి డబ్బాల్లో పోస్తున్నాడు అనమాట. ఇగోండి బూందీ పోస్తున్నాడు, కొంచెం నోట్లో వేసుకొని తింటున్నాడు, కొంచెం డబ్బాల్లో పోతున్నాడు, కొంచెం కింద పారబోతున్నాడు అనమాట. అలా చేస్తున్నాడు అనమాట. ఇంకా అలానే అన్నం కూడా తినేసేద్దామని ఇంక అన్నీ అక్కడ సర్ది పెట్టాను. అన్నము, చపాతీలు, మామిడికాయ, కోడిగుడ్డు పొరటేసాను కదా, ఇంకా అవన్నీ సర్దాను అనమాట. ఇగోండి మామిడికాయ, ఎగ్ ఫ్రై. మా వారికి పులకాలు కాల్చాను, ఆయిల్ లేకుండా కాల్చాను అనమాట. ఇదిగోండి టమాటా పచ్చిమిర్చి పచ్చడి, ఇదిగోండి రైస్. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.